హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. ఈరోజు మనం రెండు రకాల హెల్దీ అయిన రెసిపీ చూద్దామండి. అరటి పువ్వు ఎలా క్లీన్ చేయాలో మొన్న షార్ట్స్లో పెట్టాను కదా, ఆ అరటి పువ్వుతోటి వడలు అలాగే పులుసు చేసుకుందామండి. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, వడలు కూడా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి. అరటి పువ్వు హెల్త్ కూడా చాలా మంచిది, షుగర్ని బీపీని కంట్రోల్ చేస్తుంది, రక్తహీనతని తగ్గిస్తుంది, మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. అందువల్ల హెల్త్కి చాలా మంచిది. దొరికినప్పుడల్లా దీన్ని మనం ఎక్కువగా యూస్ చేయడం చాలా మంచిదండి. ఇప్పుడు రెసిపీస్ చూద్దామా. అరటి పువ్వుతోటి ముందు వడలు చూద్దామండి. ఒక మిక్సీ జార్లో నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు ఇంచంత అల్లము, ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకుని నూట యాభై గ్రాముల పచ్చెనపప్పుని గంటన్నర వరకు నానబెట్టుకున్నాను. ఆ పచ్చెనపప్పుని కూడా మిక్సీ జార్లో వేసుకుని ఇప్పుడు దీన్ని లైట్గా పల్స్ ఇచ్చుకుంటూ కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. బాగా మెత్తగా గ్రైండ్ చేయకండి, కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకుంటేనే వడలు క్రిస్పీగా ఉంటాయి. ఇలాగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లో తీసుకుని అరటి పువ్వుని క్లీన్ చేసి సన్నంగా తరుక్కుని ఒక గుప్పెడంత వేసుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం ఎక్కువగా కొత్తిమీర వేసుకుని కొద్దిగా పావు స్పూన్ వరకు జీలకర్ర, పావు స్పూన్ వరకు సోంపు వేసుకుందాము. రెండు వేసుకుని దీనికి తగినంత ఉప్పు వేసుకుని ఒక పావు స్పూను ఇంగువ వేసుకుందాం. ఇంగువ వేసుకుంటే డైజెషన్ బాగా అవుతుంది. అలాగే కొద్దిగా పచ్చెనపప్పుని గ్రైండ్ చేసుకున్న ఉంచుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా అది కూడా వేసుకుందాము. ఒక పది వెల్లుల్లి రబ్బల్ని తొక్కలతో పాటు దంచుకుని వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. మనం గ్రైండ్ చేసినప్పుడు కానీ కలిపినప్పుడు కానీ ఎలాంటి నీళ్లు కలపొద్దు. నీళ్లు కలిపితే మనకి వడలు ఆయిల్ పీల్చేస్తాయి, క్రిస్పీగా కూడా రావు. ఉల్లిపాయలు, అరటి పువ్వు వేసాం, అలాగే కొత్తిమీర వేసాం కదా, ఇదంతా మనం గట్టిగా కొంచెం పిసుకుకుంటూ కలిపితే ఈ తడికి మనకి పిండి ఈవెన్గా కలిసిపోతుంది. అలాగా బాగా ఈవెన్గా కలుపుకుని దీన్ని ఆయిల్లో వడల్లా తట్టి వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఈరోజు నేను ఆయిల్ కూడా వేరుశనగ నూనె వాడుతున్నాను. వేరుశనగ నూనెలో వేయించుకుంటే వడలు కొంచెం కమ్మగాను ఉంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలాగా బాగా కలుపుకుని ఇప్పుడు దీన్ని మనం వడల్లాగా తట్టి వేసుకుందాము. మామూలుగా మనం మసాలా వడలు చేసుకుంటాము, ఆ వడల కంటే కూడా ఇది టేస్ట్ చాలా రెట్లు ఇంకా ఎక్కువగా ఉంటుందండి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. క్రిస్పీగా రావాలంటే కరెక్ట్గా నేను చెప్పినట్టుగా ఫాలో చేసి గ్రైండ్ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలాగా అరచేతిలో పెట్టుకుని పైన ఒక చేయి పెట్టి లైట్గా అదిమితే మీకు వడలు రౌండ్గా ఈవెన్గా వచ్చేస్తాయి. ఇలాగా ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ క్రిస్పీగా గోల్డెన్ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే టేస్టీ అయిన అరటి పువ్వు వడలండి. చాలా టేస్ట్గా ఉంటాయి. అరటి పువ్వుని కొంచెం క్లీన్ చేసుకోవడం కష్టంగా ఉంటుంది, కొంచెం ఓపికగా క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకుని మనం రెసిపీస్ చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. అరటి పువ్వుతోటి ఇంకా చాలా రకాల రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా తర్వాత వీడియోస్లో మీకు పోస్ట్ చేస్తాను. ఈ రెండు రకాల రెసిపీస్ ఈ వీడియోలో అయితే చూద్దాము. చూసారా, ఫ్రై అయిన తర్వాత ఎంత బాగుందో, సువాసన కూడా అంత బాగుంటుందండి ఫ్రై అవుతుండగానే. టేస్టీ అయిన క్రిస్పీ అయిన అరటి పువ్వు వడలండి. ఎప్పుడూ ట్రై చేసి ఉండకపోతే ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ ఎక్కడ అరటి పువ్వు కనిపించినా తెచ్చుకుంటారండి, అంత బాగుంటాయి. టేస్టీ అయిన హెల్దీ అయిన అరటి పువ్వుతోటి వడలండి. మీరు ట్రై చేయండి. అలాగే ఇప్పుడు మనము అరటి పువ్వుతోటి కర్రీ చూద్దాము. కర్రీ కూడా మనము చాలా రకాలుగా వండుకోవచ్చు. అలాగే ఈరోజు మనం పులుసు చూద్దాము. అరటి పువ్వు పులుసు నిజంగా చేపల కూర కూడా పనిచేయదండి, అంత బాగుంటుంది. ఇప్పుడు అరటి పువ్వు పులుసుకి మీడియం సైజు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయల్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని ఒక చిన్న ముక్క అల్లము, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాము. దీన్ని కూడా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోండి, మెత్తటి పేస్ట్లా కాకుండా ఇలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ పోసుకుంటున్నాను. నేను నువ్వుల నూనెతో చేస్తున్నాను ఈ కర్రీ. నువ్వుల నూనెతో చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీ దగ్గర లేకపోతే పల్లీల నూనె అయినా యూస్ చేసుకోవచ్చు. నూనె బాగా కాగిన తర్వాత పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసుకుని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుందాము. దీంట్లో ఒక పావు స్పూన్ ఇంగువ కూడా వేసుకుందాము. ఇంగువ ఖచ్చితంగా వేసుకోండి, స్కిప్ చేయకుండా. కూర సువాసన టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి కరివేపాకు వేసి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వెల్లుల్లి రెబ్బలు ఒక పది ఇరవై దాకా చిన్నగా ఉంది కనుక వేసుకున్నాను. పెద్ద అయితే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకున్నా ప్రాబ్లం లేదు. వెల్లుల్లిపాయలు వేసుకుని చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, తమిళనాడు ఉల్లిపాయలు అంటారు, అవి దొరికితే వేసుకోండి. లేకపోతే పెద్ద ఉల్లిపాయనే ఒక ఉల్లిపాయని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుని అది సగం వేగుతున్నప్పుడే మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా అందులో వేసుకుని సిమ్లో పెట్టుకుని ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు బాగా వేయించుకోండి. ఇలా రంగు మారి అది వేయించినప్పుడు ఆయిల్ రిలీజ్ అవుతుంది. అప్పుడు మనము ఇందులో మీడియం సైజు టమాటా ఒకటి వేసుకుందాము. టమాటా వేసుకుని ఆ ఉల్లిపాయలతో పాటు టమాటా కూడా బాగా వేగిపోయేంత వరకు సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఎప్పుడు కూడా మనం ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి వేయించినప్పుడు స్టవ్ని లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకుంటేనే మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో అరటి పువ్వు ఒక గుప్పెడు వేసుకున్నాను. అందులో కూరకి తగినంత ఉప్పు, పసుపు వేసుకున్నాను. కెమెరా ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ వీడియో షూట్ చేస్తాను కదండి, ఆన్ చేయకుండా అయితే అరటి పువ్వు అది వేసేసాను. ఇలాగే ఒక్కోసారి ఆ కెమెరా ఆన్ చేయకుండా తీసిస్తుంటాను. అలా జరిగిన పొరపాటే అరటి పువ్వు వేసినప్పుడు వీడియో అయితే తీయలేకపోయాను. అరటి పువ్వు, ఉప్పు, పసుపు వేసాను. అరటి పువ్వుని బాగా సన్నంగా తురుముకుని వేసుకోండి, కూరలో బాగా కలిసిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అరటి పువ్వు వేసిన తర్వాత ఉప్పు వేసాం కదా, ఆ తడికి అరటి పువ్వు కొంచెం బాగా వేగిపోతుంది. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. అలా బాగా వేగిన తర్వాత మనము ఇందులో కారము వేసుకుందాము. ఇలాగా బాగా వేగిపోవాలి. చూసారా, కొంచెం మెత్తబడి అరటి పువ్వు బాగా వేగిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను కూర కారం రెండున్నర స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. నా దగ్గర కూర కారం లేదండి, మామూలు కారమే ఉంది అంటే ఒకటిన్నర స్పూన్ల వరకు మామూలు కారం వేసుకుని అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. మీ కారం ఎక్కువ తినే ఫలమైతే ఇంకొక అర స్పూన్ ఎక్కువగానే వేసుకోవచ్చు. పులుసు కూరల్లో ఎప్పుడు కూడా పులుపు పులుపుకు తగినట్టు కారం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగా మీరు తీసుకున్న అరటి పువ్వు క్వాంటిటీని బట్టి కారాన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుని ఎక్కువ తక్కువ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు కారం వేసుకుని అరటి పువ్వుని బాగా వేయించుకుందాము. కొన్ని రకాల కూరగాయలు అయితే మనం అస్సలు తెచ్చుకోము, మనకి ఎక్కువగా కూడా దొరకట్లేదండి, బాగా రేర్గానే దొరుకుతుంది. అలాగా మనకి కనిపించేటప్పుడైనా తెచ్చుకుని వండుకుంటే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి కదా, అందువల్ల స్కిప్ చేయకుండా ఎప్పుడన్నా కనిపిస్తే తెచ్చుకుని వండుకోండి. పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళకి బాగా ఎక్కువగా దొరుకుతుంది. ఇప్పుడు అరటి పువ్వు కారంతో పాటు వేయించుకున్న తర్వాత చిన్న జామకాయ అంత చింతపండుని రసం తీసుకుని ఇందులో పోసుకుందాము. రసం పోసుకుని దీనికి తగినంత నీళ్లు పోసుకుందాము. నీళ్లు పోసి ఆ కారం పచ్చివాసన, ఆ చింతపండు రసం పోసాం కదా, అదంతా బాగా మరిగి కొంచెం బాగా కుక్ అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఒక పది నిమిషాలు మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుని లాస్ట్లో ఒక స్పూన్ అంతా బెల్లాన్ని తురుముకుని వేసుకుందాము. ఈ బెల్లం ఖచ్చితంగా వేసుకోవాలి, అప్పుడే పులుపు కారాన్ని అడ్జస్ట్ చేస్తూ ఆ తీపి కూడా లైట్గా కనిపిస్తే పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు ఎంత బాగుందో, నిజంగా వండుతుంటే వాసన ఎంత బాగుందండి. చేపల కర్రీ కూడా దీని ముందు పనిచేయదు, అంత బాగుంది. టేస్ట్ కూడా చాలా అల్టిమేట్గా ఉందండి, అంత బాగుంది. మీరు కూడా ఇలాగే నేను చెప్పినట్టుగానే ట్రై చేసి చూడండి.
ఒక్కసారి కానీ తెచ్చుకుని ట్రై చేసి టేస్ట్ చూసారంటే తప్పకుండా మళ్ళీ మళ్ళీ తెచ్చుకుంటారండి, అంత బాగుంటుంది. ఈ అరటి పువ్వుతోటి వేపుడు చేస్తారు, ఇంకా సూప్ చేస్తారు, అన్నీ కూడా ఇంకా తర్వాత వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఈ రెండు రెసిపీస్ మీకు నచ్చి ఉంటుంది అనుకుంటాను. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్రి, వణకం.